శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం సూర్య ఉదయమే శుక్రవారం దినం. ఈరోజు ప్రత్యేకంగా ఆషాఢ మాసంలో ఈ శుక్రవారానికి ప్రత్యేకమైన చివరి రోజు. అలాగే షష్ఠి తిథి సంపూర్ణ బలం కలిగిన రోజు వల్ల దుర్గాదేవికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రత్యేకమైన పూజలు చేయించుకున్న వారికి రోగ నిరోధ శక్తి కానీ, ఆరోగ్య విషయంలో ఇబ్బందులు కానీ పూర్తిగా తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువగా ధనం ఇబ్బందుల్లో కలిగిస్తున్న కొన్ని సమస్యలు కూడా, ధనం అప్పుల్లో ఉన్నవారు కూడా ఈరోజు ఈ అప్పులు తీర్చుకోవడానికి ఈ దైవ ఆరాధన పూజలు అతి ముఖ్యమైనదిగా మీరు తెలుసుకోవాలి. అలాగే ఈరోజు ప్రతిదినం మనం దైవ దర్శనానికి వెళ్తుంటాం. కొద్దిమంది చాలా వేగంగా వాళ్ళ పనుల పైన పాపం చాలా వేగంగా ఉంటారు. అలాంటి వాళ్ళు ఇంట్లోనే సూర్యోదయం నమస్కరించుకొని, అలాగే ఇంట్లోనే దీపారాధన నైవేద్యం చేసుకొని ముందుకు వెళ్ళగలిగితే ప్రశాంత వాతావరణంలో ఆరోగ్యపరమైన విషయంలో కానీ, కుటుంబ కలహాలు తగ్గడం కానీ, ఇతరులు మన సహకారం అందించేలాగా మనం ప్రయత్నాలు చేసుకోవచ్చు. ఈరోజు చంద్రుడు ఉత్తరాభాద్ర నక్షత్రం, రేవతి నక్షత్రాలు, రెండు నక్షత్రాలు కలిగిన చంద్రుడు రాహువుతోనే స్నేహితం చేస్తూ మాయ రాహువుతోనే ఉన్నారు. అందువల్ల ఇక్కడ మనకు శుభశాతం అనేది పూర్తిగా తగ్గడం అనేది జరిగినందువల్ల ఈరోజు మర్మంగా వచ్చే విమర్శనలను ఎదుర్కోవాలి. అలాగే పాత బకాయిలు చేసిన చోట మనల్ని కొద్దిగా ప్రెషర్ చేసి ఇబ్బంది కలిగించే అవకాశాలు కూడా ఉంటుంది అని మనం చెప్పుకోవాలి. ఈరోజు ప్రత్యేకించి వ్యాపార రంగంలో ఉన్నవారు, చిరు వ్యాపారాలు చేయాలని అనుకున్నవారు ప్రత్యేకంగా ప్రయత్నం అయితే మొదలుపెట్టండి. అలాగే అప్పులు రావాల్సిన చోట మీకు అప్పులు రావడం లేనందువల్ల వ్యాపారంలో అడ్డంకులు, మానసిక ఒత్తిడి కూడా కనబడడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మనసులో ప్రేమించిన వ్యక్తుల్లో విరక్తి అనేది కనబడడం, అలాగే మానసిక ఒత్తిడి కలిగించేలాగా మాటల యుద్ధం జరిగి మానసికంగా దూరం అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ప్రేమ అనేది శుక్రుడు బలంగా ఉన్నప్పుడే అధికారికంగా మనం ఇతరులు మన మాటలు విలువ కానీ, వాళ్ళ మాటలు మన విలువ కానీ ఖచ్చితంగా వాళ్ళ మనసులకు తెలుస్తుండడం వల్ల ఇబ్బందుల్లో నుంచి బయటపడతారు. అలాగే ఈరోజు ప్రత్యేకించి కుటుంబంలో ఒక నూతన ఉత్సాహంతో అనేక విషయాలు చేయాలని కుటుంబీకులందరూ కూడా ఏకాభిప్రాయం ద్వారా కొన్ని ధన సంపాదన విషయాల గురించి ఆలోచించడం వల్ల నూతన వ్యాపారాలు కూడా ప్రారంభించుకునేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే విద్యారంగంలో విద్యార్థులకి ఈరోజు చదువు పైన శ్రద్ధ, అవకాశం ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. వాళ్లకు ప్రయత్నాలు ఫలించే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. నూతన విద్యని వాళ్ళు అభ్యసించి ముందుకు పోవడానికి ప్రయత్నిస్తుంటారు. అలాగే తల్లిదండ్రులు యొక్క మాటలని సంస్కృతిగా తీసుకోగలిగితే, గురువుల యొక్క అనుగ్రహంతో ఉంటే పిల్లల యొక్క జీవితం మలుపు తిరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. ఈరోజు ప్రత్యేకించి మనకు వాహన యోగం కానీ, గృహయోగం కానీ, అలాగే మనం చేసే ఉద్యోగంలో పదవిని అలంకరించే రోజుగా మొదలు పెట్టుకోవచ్చు. అంతేగాని ఈరోజు మంచి జరుగుతుంది అనేది ఒక ప్రశ్నగానే ఉంటుంది. అందువల్ల ఈరోజు మొదలు పెడితే రేపటికి చంద్రుడు మార్పు కలిగితేనే మనకు మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. అంటే మొదట మన ప్రయత్నమే మనం చేసుకోవడం వల్లనే ఇబ్బందులు తగ్గడానికి అవకాశాలు ఉంటుంది. ఎక్కువ రోజులుగా పాడి పంటలు అంటే పంటలు పండించుకునేదానికి, విత్తనాలు చల్లుకోవడానికి కానీ, మీ యొక్క రైతులకి ప్రత్యేకించి గోవుల యొక్క సంరక్షణ ద్వారా సంపాదన రెట్టింపు సంఖ్యలో ఉంటుంది. గో సంరక్షణ చేస్తున్న వాళ్ళకి వాళ్ళు చేసే పాల వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అలాగే కాయగూరలకు సంబంధించిన పూర్తిగా డబ్బులు పరమైన అధిక శాతంలో డబ్బులు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అది ఒక 2 నెలలకు మాత్రమే ఉంటుంది. అంత లోపల మీరు దాన్ని రెట్టింపు సంఖ్యలో డబ్బుల్ని సంపాదించుకోవచ్చు. ఈరోజు ప్రత్యేకించి చాలామంది కుటుంబాలలో నూతన ఉత్సాహంతో పాత బంధుత్వం కలిగిన కొన్ని మనుషులు ఈరోజు మన కుటుంబంతో కలియడం వల్ల ఆనంద ఉత్సాహంతో ఉండడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు కొన్ని సమస్యలని మేము గోచార రీతిగా మీకు వివరిస్తున్నాను. రవితో కలిసిన ఈ శుక్రుడు వల్ల మీ శారీరక అనారోగ్యం మరియు కంటికి సంబంధించిన సమస్యలు ఉండవచ్చును. అలాగే పిత్త కోశానికి సంబంధించిన అనారోగ్యానికి పాదముల యందు మర్మముగా ఉండడం, మర్మ దిశకు ఉండడం వల్ల నొప్పులు ఉండడానికి అవకాశం ఉంటుందంట. ధనధాన్యములు నష్టం ఉండగలడం వల్ల ఇబ్బందులని అధిగమించాలి. ప్రయాణించే సమయమునందు ప్రత్యర్థుల గురించి భయం ఉండకుండా ముందుకు పోవడానికి ప్రయత్నించండి. అలాగే ఈరోజు చంద్రుడి యొక్క బలాలు నిరూపణలు. మీరు జీవిత భాగస్వామ్యం వలన సంతోషకరమైన మనస్తత్వము ఈరోజు కలుగును. అలాగే బంధుమిత్రుల సహకారం ఉండగలదు. వృత్తికి సంబంధించిన హోదా యందు ఉన్నతి ఉండగలదు. వ్యవసాయానికి పశువులకు సంబంధించిన వల్ల లాభాలు పొందగలరు. అలాగే ఈరోజు మీ వాహనం కొనవచ్చును. అలాగే తెలుపు రంగు వస్తువులు వాణిజ్య కార్యకలాపాలలో లాభాలు ఉండగలుగుతుంది. అలాగే ప్రయాణాలు చేయుచుండని ఎడల మీరు కొంత బాధను అనుభవించగలరు. ధనార్జనం బాగుండగలదు. వ్యాపారమునందు ప్రయాణాలు లాభాలు గూర్చి ఎక్కువగా ఆలోచనపరమైన విషయాల్లో ఉండగలుగుతారు. వృత్తి విషయమునందు హోదా పెరుగుటకు కలగడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. అలాగే వ్యాపారాన్ని కానీ గృహమునందులో కానీ మీరు పెట్టుబడి విషయాల్లో కానీ జాగ్రత్తగా ఉండండి. అలాగే ఆర్థిక విషయంలో సంపుటంగా జాగ్రత్తగా ఉండాలి. భార్యాభర్తల్లో అధికంగా మాట్లాడుతూ ఇద్దరి మధ్య గొడవల ద్వారా విడాకులు ఇవ్వడానికి అవకాశాన్ని దారితీసే సంఘటనలు ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల ఎవరు హెచ్చు తగ్గులని అడ్జస్ట్ అంటే ఒకరిని ఒకరు పూర్తిగా వాళ్ళ గౌరవాన్ని తగ్గించుకున్న, ఒకరినొకరు మనసు యందు బాధలు ఉన్నా మళ్ళా తిరిగి మీరు దాన్ని మొదలు పెట్టుకోకుండా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈరోజు మీకు సంబంధించిన విషయాల్లో గురువు యొక్క అనుగ్రహం ద్వారా మీరు కొద్దిగా శుభగ్రహాధిపతి చూపు వల్ల మంచి జరగడానికి అవకాశం కూడా ఉంది. IT రంగంలో ఉన్న వారికి ప్రత్యేకించి ఈరోజు యథాస్థితిగా ఉంటుంది. మీరు ప్రయత్నాల్లో మంచి ఫలితమే కనబడబోతుంది. మీకు సంపూర్ణంగా విజయ అవకాశాలు ఎక్కువగా ఉండే నూతన కంపెనీల ద్వారా మీకు చాలా ప్రత్యుత్తరాలు అందడానికి అవకాశం ఉంటుంది. అంటే ఆఫర్ లెటర్స్ ఎక్కువ రావడానికి అవకాశాలు ఉంటుంది. దాన్ని మీరు ఆలోచించి మంచి కంపెనీలో చేరిపోవడానికి ప్రయత్నించండి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రత్యేకించి ఈరోజు శుభకరం. వాళ్ళు అనుకున్న ఉద్యోగంలో స్థిరంగా ఉండగలుగుతారు. ఎటువంటి ఇబ్బందులు లేవు. ప్రయత్నాలు ఫలిస్తాయి. అధికారుల దగ్గర మంచి పేరు ప్రతిష్టలు కనబడతారు. ఈరోజు స్త్రీలకు ప్రత్యేకించి శుభకరమైన షష్ఠి తిథి నక్షత్రము. అలాగే ఈరోజు శుభకరమైన శుక్రవారం ఆషాఢ మాసం యందు అమ్మవారి గుళ్ళో రావుకాలం దీపం పెట్టించుకోవచ్చు. అలాగే ఇంట్లోనే పూజా గదిలో నైవేద్యం పెట్టి అమ్మవారిని లలితానామ శాస్త్రం, విష్ణునామ శాస్త్రం చదువుకొని ప్రత్యేకించి కుటుంబంలో అందరూ ఐకమత్యంగా ఉండాలని, ఆరోగ్యపరమైన విషయాల్లో మెరుగుపడాలని, ఉద్యోగపరమైన అభివృద్ధి చెందాలని, విద్యార్థులకి విద్యలో అనుకూలం కలిగించాలని భగవంతుని ప్రార్థించడం వల్ల కుటుంబం అంతా సంతోషంగా ఉంటుంది. ప్రత్యేకమైన విషయం ఏమంటే గోచార రీతిగా పరిహారాలు చేయాల్సిన నలుగురు సభ్యుల్లో ఎవరో ఒక్కరు గుడికి వెళ్ళి దైవదర్శనం చేసిన ఈ నలుగురికి సంపూర్ణంగా ఒకే గోత్రం కలిగినందువల్ల మంచి జరగడానికి కూడా అవకాశం ఉంటుంది. మీరు మీ కర్తవ్యాన్ని ముందుకు తీసుకొని ముందుకెళ్ళండి. గోచార రీతిగా అయిన ఫలితాల ద్వారా కొద్ది మందికి అనేక విషయాల్లో ఇబ్బందులు జరిగిన సంఘటనలను మర్చిపోలేని పరిస్థితిలో ఉంటుంది.
శ్రీ ఆస్ట్రాలజీ Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.